రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతులకు సరిపడా యూరియా బస్తాలు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే అందించాలి, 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 అందించాలి. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ఎందుకు చెప్పారు ఏవో గారు? ఎందుకు చెప్పారు? దేనికి పంపించారు?
వాళ్ళు అంటారు అనలే.
మీ అందులో సీసీ
ఓకే, ఓకే.
తీయండి, ఇప్పేయండి.
ఆడ రూమ్ లో కూర్చొని మాట్లాడు కాదు సార్, ఇక్కడికి రమ్మనండి.
ప్రతిదీ యాక్షన్ మా మీదనే తీసుకోండి సార్, యాక్షన్ సార్, మా మీదనే తీసుకోండి.
దాని మీద ఎంక్వైరీ చేస్తే
రైతుల మీద యాక్షన్ తీసుకోండి.
రోజు వచ్చి కూర్చొని
ఏవో గారి పేరు పడి తను చెప్తేనే అడిగాం.
సార్, మేము రేపు రాము సార్.
ఇప్పుడు మీరు ఉంటారు, మేము కూర్చున్నాం, కానీ సామాన్యులు ఇబ్బంది పడతారు, మాకేం ఇబ్బంది లేదు.
దయచేసి మీరు ఇప్పియండి సార్.
సామాన్యులు ఇబ్బంది పడతారు.
ఆ సామాన్యులలో
ఇబ్బంది రైతులు ఇబ్బంది పడతారు.
ఆ సామాన్యులలో మేము లేమా?
వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేస్తారా? వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేస్తారా?
మేము లేమా?
వాళ్ళు సామాన్యులు.
యూరియా బస్తాలు అడుగుతున్నాం సార్. రైతుని చాటుకుంటున్నారు. రాధికా మేడం గారు తన సొంత ఇంటి నుంచి ఇవ్వట్లేదు. ఒక రైతుకు 2 యూరియా బస్తాలు అడుగుతున్నాం అంతే, ఏది 10 అడగట్లేదు. ఆ మేడం గారు అంత నిర్లక్ష్యంగా ఎందుకు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఒక రైతు ఇంత ఆవేదన వ్యక్తం చేస్తుంటే కూడా ఆమెకు అర్థం కాకుండా అక్కడ నుండి వీళ్ళతో మాట్లాడడం, ఆమె ఇక్కడికి రోడ్డు దగ్గరికి రైతుల దగ్గరికి రాదా? ఆమె ఇంటి దగ్గర నుంచి ఉండి ప్రజల వద్దకే, ఆమె అధికారుల వద్దకే పాలన అన్నట్టు ఆమె ఇంటి దగ్గరికి పోయి రైతులు వేడుకోవాలా? రేపంచాలి ఏదైనా అవసరం ఉంటే కూడా రైతు ఆమె దగ్గరికి పోయి సంతకం తీసుకోవాలా, స్టాంప్ వేయించుకోవాలా? వాళ్ళ ఇంటి దగ్గరికి, వాళ్ళ ఇంటి అడ్రస్ అక్కడ ఆమె ఆఫీస్లో పెడితే మేము కూడా ఆమె ఇంటి దగ్గరికి పోయి తీసుకుంటాం ప్రతిదీ. ఆమె ఇక్కడికి చేర్యాలకు లోబడి పనిచేయట్లేదు, ఆమెకు లోబడే చేర్యాల రైతులు ఆమె దగ్గరికి నడుచుకోవాలనే విధంగా పనిచేస్తున్నారు అంతే.
అట్లా యూరియా బస్తా రేటు ఒకటి ఉంటుందా, రెండు రకాలు ఉంటుందా, దుకాణానికి రేటు ఉంటుందా?
దానికి బదులు ఏడి మేడం
ఏంటి ఏడి ఎందుకు
రైతు అనేటోడు ఉండాలా లేదా? ఆ రైతు అనేటోడు ఉండాలా లేదా? వ్యవస్థలో బతకాలా లేదా? రైతు వ్యవస్థలో ఒక మందు సార్, ఒక మందు సంచి ఇస్తే ఎంతకు వస్తుంది సార్? మీరు కూడా ఒక రైతు బిడ్డనే. ఒక మందు సంచి ఇస్తే ఎంత జాగకు వస్తుంది సార్? మేము చేయాలి వాళ్ళన్నదే సార్, వాళ్ళన్నదే. నిన్న ఇవాళ 2 సంచులు ఇస్తామన్నారు, ఇవాళ 2 సంచులు ఇస్తామన్నారు. బస్తాలు రైతులకు సరిపడా యూరియా బస్తాలు, రైతులకు సరిపడా యూరియా బస్తాలు. రైతులపై వ్యవసాయ అధికారుల జులుం, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం. రైతులకు సరిపడా యూరియా, రైతులకు సరిపడా యూరియా బస్తాలు రైతులకు సరిపడా యూరియా బస్తాలు 10 అడగట్లేదు, 2 అడుగుతున్నాం.
మేము రైతులమండి, మేము రెస్పాన్స్ చేస్తున్నాం సార్.
అదే మాట.
మీరు జై జవాన్, మేము జై కిసాన్.
ఆగా నువ్వు ఆగు. రాధికా మేడం ఏం చేసుకుంటారో చేసుకోండి రైతులు అన్నారు
మీకున్న రెస్పాన్స్ మాకు ఉండాలి అంతే.
కలెక్టర్ మేడం చెప్పింది అబ్బా మనిషికో బస్సు ఇవ్వమని.
సార్. మరి మేమేం ఎవరు
అయిపోయినప్పుడు ఏం చేయాలి?
మమ్మల్ని నిన్న మరే కొట్టింది సార్. నిన్న లోకల్ మరే కొట్టి రెండు ఇస్తామని ఒకటే ఇస్తానంటే
కలెక్టర్ సార్, కలెక్టర్ వచ్చి పాల్గొంటారు. కలెక్టర్ వచ్చి వ్యవసాయం
గోదాంలన్నీ బలగంగా బయటకు తీస్తాం.
ఒకటి తీసుకుపోయి దీనికి వేయాలి మేము.
ఎవరు చేసే వృత్తి వాళ్ళే చేస్తారు, ఎవరు చేసే పనులు వాళ్ళే చేస్తారు.
మీరు ఆపుతారా? గోదాములు బలగంగా అయినా బయటకు తీపిస్తాం, మీరు ఆపుతారా చెప్పండి.
ఇవాళ 2 వాళ్ళ ఆర్డర్స్ ఉండగా ఇవాళ 2 ఇస్తామని ఎట్లా చెప్పారు? యూరియా వెంటనే రైతులకు సరిపడా యూరియా వెంటనే, రైతులకు సరిపడా యూరియా వెంటనే, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం.
మీరు మా మీద పడేసి కొట్టినా మేము లేవా? మీ చెల్లి మాకు రెండు ఇస్తాంటే లేస్తాం.
3 బస్తాలు ఎక్కడ పోతున్నాయి? నా ఇప్పుడు నా ఐడి తీసి నా ఆధార్ పెట్టండి, పెడతా. నిన్న ఎన్ని కొట్టిందో తెలుస్తుంది. కొట్టడాలు ఎన్ని ఉన్నాయన్నట్టు సార్, నేను చదువుకున్నా, ఎన్ని కొట్టిందనేది
3-4 గోదాములు నిండున్నాయి సార్. షాప్లకి ఎందుకు ఇస్తారు సార్? సొసైటీకి ఇయ్యి, సొసైటీ తరఫున అందరికీ ఎందుకు ఇయ్యి? షాప్లలో వాడు మొత్తం బంద్ చేయరి, మొత్తం అయ్యకురి
బస్తాలు ఇయ్యమని ఏడియా రాధికా మేడం గారి కక్ష ఆమె చేర్యాల మీద రాధికా మేడం గారికి చాలా కక్ష సాధింపు చర్యగా చూసుకుంటూ చేర్యాల రైతులను ఇబ్బంది పెట్టదలుచుకుంటూ మందు బాటిలొద్దురా, యూరియా బస్తా అందించాలి, యూరియా బస్తా అందించాలి, యూరియా బస్తా కొడితే ఒక బస్తా ఇస్తుండ్రు, ఏడికెళ్ళి సరిపోద్ది.
పంట ఎండగడదాం.
కనీసం 2 బస్తాలు, ఒక పాస్బుక్ మీద 2 బస్తాలు యూరియా బస్తాలు ఇస్తే మాకు సరిపోద్దని మా రైతుల యొక్క కోరిక మనవి.
పొద్దున 6 గంటలకు వచ్చిన
రైతుల ఐక్యత, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం, రైతులపై వ్యవసాయ అధికారుల జులుం. రైతులకు సరిపడా యూరియా బస్తాలు వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
చేర్యాల పట్టణంలో ప్రతి ఒక్క గోదాం చెక్ చేసిన తర్వాత రైతులు ఇక్కడి నుంచే వెళ్ళడం జరుగుతుంది. యూరియా అడ్డగోలుగా అడ్డదారిలో వెళుతుంది కాబట్టి రైతులకు కూడా చూడాలి. అధికారికంగా మన చేర్యాల మండల ఎంఆర్ఓ గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో, పోలీసు వారి సెక్యూరిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గోదాం చెక్ చేస్తారు రైతులు. యూరియా ఉంటే మాత్రం గోదాంలలో దౌర్జన్యం చేసుడు తప్పదు రైతులు.
నాటేసి మందు బస్తాలు దొరుకుతలేవు. ఒకటి ఒకటి ఇస్తాండ్రు, మొన్న ఒకటి ఇచ్చిర్రు, మొన్న ఒకటి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇంకా 4 బస్తాలు కావాలంటే దొరుకుతలేవు. పొద్దున చేర్యాల శివారాలకే ఓన్లీ అంటే చేర్యాల శివారాలే పెట్టినాం, ఒక 60 మందిని పెట్టినాం. ఒక్కటొక్కటి అంటే అది ఏవో మేడం, మేము రెండు రెండు ఇవ్వమని మా డిమాండ్ అంటాము. బొచ్చెడు స్టాక్ ఉన్నది గోదాంలలో, లేకపోతే మేము ఎంఆర్ఓ ముందటనే మేము తీసి చూపిస్తాం. మేము మా తప్పు అయితే మమ్మల్ని వెళ్ళగొట్టని ఎంఆర్ఓ సార్ మేము వెళ్ళిపోతాం స్టాక్ లేకపోతే. ఇది మొత్తం పక్కదారిన పట్టిస్తారు. ఏమున్నా సామాన్య రైతులే క్యూ లైన్లు కట్టి కొట్టుకుంటారు. పెద్ద పెద్ద బడా బడా రైతులు మొత్తం వాళ్ళకు ఎట్లా వాళ్ళ ఇళ్ళకి వచ్చి చేరుతున్నాయి. వాళ్ళ లైన్లు కట్టింది లేదు, ఒకనాడు వాళ్ళు చేసింది లేదు. మాలాంటి సామాన్య పక్కపాటి రైతులకే ఈ ఇబ్బంది కలుగుతుంది. ఇవాళ 60 మంది ఉన్నాం మేము. మళ్ళీ మేము లైన్లో రేపు రాము. మనిషికి రెండు ఇవ్వండి సార్. ఊరికే లైన్ కట్టాలంటే ఇబ్బంది అవుతుంది. బావి పశువులకు ఇబ్బంది అవుతుంది, బర్రెలు ఇబ్బంది అవుతున్నాయి, మోటార్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. ఓ 10 మంది కూలీలు వచ్చి వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుంది. మా భార్య ఆనే నీళ్ళు ఇచ్చుకుంటుంటే వాళ్ళు కలుతారా సార్? అప్పుడే చెప్పండి సార్, మాకు జూన్ అప్పుడే చెప్పండి, మీరు వ్యవసాయం చేయకుండా బాయ్ బాయ్ మాకు మందు బస్తాలు దొరికాయి అంటే మేము అప్పుడే ఇత్తనం లేకపోకుందాం. ఇప్పుడు నా ఇత్తనం పెట్టినాక మమ్మల్ని సఫర్ చేస్తున్నారు.
నిన్న వచ్చినాము, నిన్న వస్తే చేర్యాల రైతులకే ఇస్తామన్నారు. మేము నర్సాయపల్లి మాకు ఇయ్య అన్నది. సపరేట్ ఇయ్యాల కూడా ఈ ధర్నాలు నిలబడ్డం పోతున్నా ఇయ్యరట నర్సాయపల్లిలకు. చేర్యాలకైనా సరే రెండే ఇయ్యండ్రి, డబ్బులు తీసుకొని ఇయ్యండ్రి. అది వ్యవసాయం చేసేటోళ్ళకు బాగా ఇబ్బంది ఉన్నది. ఆ వరి నారు ముదిరిపోయినాక నాటేసిండ్రు, ఇప్పుడు ఈంతంది. ఇక 4 రోజులు అయితే అది ఎందుకు పనికిరాదు. ఇప్పుడు ఇస్తేనే ఏమన్నా అవసరానికి వస్తుంది. రేపు ఎల్లుండి అయితే ఏం అక్కడికే రాదు.
చేర్యాల ప్రాంత రైతులము మా యొక్క కోరిక ఏంటంటే అగ్రికల్చర్ వారిని మేము నిన్న లైన్ కడితే ఏమన్నారంటే మనిషికి ఒక బస్తా ఇస్తాం, అన్ని ఊర్ల వాళ్ళు వచ్చారు, ఒక బస్తా ఇస్తామని అంటే నిన్న వెళ్ళిపోయాం. ఇవాళ ఓన్లీ చేర్యాల వాళ్ళే వస్తారు, చేర్యాల వాళ్లకు ఒక పాస్బుక్కు రెండు యూరియా బస్తాలు ఇస్తామని అన్నారు. దాన్ని మేము ఆ 2 బస్తాలు ఇస్తారని మేము తీసుకొని వచ్చి పాస్బుక్ జిరాక్స్లు అక్కడ పెట్టడం జరిగింది. పెట్టి మేడం గారు వచ్చిన తర్వాత, ఏఈఓ గారు వచ్చిన తర్వాత ఒకటే బస్తా ఇస్తాము అని అన్నారు. లేదు మేడం, మీ ఏఓ గారు నిన్న చెప్పారు కదా, 2 సంచులు ఇస్తామని చెప్పారు కదా, ఇంతమంది రైతుల సమక్షంలో ఓన్లీ చేర్యాల టౌన్ చేర్యాల రైతులకే ఇస్తామని అన్నారు. ఇవాళ ఇస్తామని చెప్తానే వచ్చాం కదా అని అన్నాము. అని అంటే వాళ్ళు తర్వాత మేడం గారు వచ్చి ఏఓ గారికి ఫోన్ చేశారు. ఏఓ గారికి ఫోన్ చేస్తే తను నిన్న మాట్లాడిన మాట ఇవాళ దాటేస్తున్నాడు, నేను చెప్పలే అని అంటున్నాడు. దాని తర్వాత ఏడిఏ రాధికా మేడం గారికి ఫోన్ చేశామండి. రాధికా మేడం గారికి ఫోన్ చేస్తే తను ఏమంటున్నారంటే రైతు అంటే ఒక ఏదో నీచుడు అన్నట్టు మాట్లాడుతుంది. 2 దాకా లైన్ కట్టు, వస్తే ఒకటి తీసుకో, తర్వాత మిగిలితే ఇంకొకటి తీసుకో, ఆడనే ఉండు పొద్దుగా దాకా సర్ది పెట్టుకొచ్చుకో అనే విధంగా మాట్లాడుతున్నారు. అంటే మేము ఎక్కడి నుంచి, శ్రీలంక నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చామా, లేకపోతే వలసదారులమా, లేకపోతే పాకిస్తాన్ వాసులమా? మేము కాదా, ఇక్కడి వాళ్ళం కాదా, చేర్యాల ప్రాంతం వాళ్ళం కాదా? మీరు చెప్పిన దాని ప్రకారమే వచ్చాం కదా. చేర్యాల వాళ్ళు రా అంటే చేర్యాల వాళ్ళే వచ్చారు. మీ అధికారి అతనే విఆర్ఏ గారు ఓన్లీ వేరే పేపర్స్ వస్తే కూడా పక్కన పెట్టి చేర్యాల వాళ్ళ పేపర్లే పెట్టారు. అవి సుమారు ఒక 50-60 ఉంటాయి. మేము అడిగే మా డిమాండ్ ఏంటంటే మీరు అన్న 2 సంచులు ఇవ్వండి అంతే, మాకు ఎక్కువ అవసరం లేదు. ఇవాళ 2 ఇస్తే మేము రేపు రాము అని మేమే మా మనస్ఫూర్తిగా చెప్తున్నాం. మేము రాము, వేరే వాళ్ళకి ఇచ్చుకోండి, ఇవాళ 2 ఇవ్వండి. రోజు రోజు ఒక బస్తా కొరకు ఒక వ్యక్తి, భార్య భర్త అయ్యా ముగ్గురు ఉంటే ఇంట్లో ముగ్గురికి పాస్బుక్ ఉంటే ముగ్గురు లైన్ కట్టాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది అనే విధంగా మాట్లాడుతున్నాం మేము. దీనికి వాళ్ళు ఏదో వ్యవస్థ చేసుకొని వాళ్ళు అక్కడే వాళ్ళ ఆఫీస్లోనే ఉంచి మిగతా సిబ్బందిని ఇక్కడికి పంపి వాళ్ళకు మాకు మధ్యలో ఇదంతా చేయడం పద్ధతి కాదు. అగ్రికల్చర్ ఆఫీసులు ఏదున్నా వాళ్లకు మాకు రైతు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.